కల్వకుంట్ల తారక రామారావు ప్రతిసారి నిలదీస్తా, ప్రశ్నిస్తా అని మమ్మల్ని అనుడు కాదు. ఈరోజు చాలా స్పష్టంగా మేము మాట్లాడే మాటలు, ప్రజలకు ఉన్న అనుమానాలు చాలా సూటిగా స్వయంగా మీ పార్టీలో ఉన్న శాసన మండలి సభ్యురాలు స్వయానా నీ చెల్లె ఈరోజు లేఖలో నిన్ను ప్రశ్నిస్తుంది. ఏదైతే మీకు బీజేపీ పార్టీకి ఉన్న సఖ్యత, మీటింగ్ లో మీ నాయనగారు బీజేపీ పార్టీ పైన విమర్శలు చేయకపోవడము, గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో మీరు అభ్యర్థిని పెట్టకుండా బీజేపీ పార్టీకి అది లాభం చేకూర్చే విధంగా మీ యొక్క ప్రవర్తన, దానితో పాటు తెలంగాణ ప్రజల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము బీసీ కులగణన పైన, ఎస్సీ వర్గీకరణ పైన మీ మీటింగ్ లో ప్రస్తావించకపోవడము, ఏదైతే మీది కల్వకుంట్ల కుటుంబం కాదు కలహాల కుటుంబం అనే విధంగా స్వయంగా నీ చెల్లెనే ఈరోజు అనేకమైన ప్రశ్నలు నిన్ను అడగడం జరిగింది. మీ యొక్క వ్యవహారాల పైన మీ చెల్లెకి అసొంటి యొక్క అనుమానాలు ఉన్నప్పుడు, మీ కుటుంబమే సక్కలేనప్పుడు నువ్వు బయటికి వచ్చి మా పైన మాట్లాడి మా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నీకుందా? ఒక్కసారి నిన్ను నువ్వు పునరాలోచించుకోవాలని చెప్పి కేటీఆర్ ని సూచిస్తూ, తను అడిగిన ప్రశ్నలకి ముందు సమాధానం చెప్పి దాని తర్వాత బయటికి వచ్చి ఇటువంటి నీతి మాటలు మాట్లాడాలని చెప్పి కేటీఆర్ ని హెచ్చరిస్తున్నా.